హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Ramsaru rajanala. Last వీడియోలో చెప్పాను కదండి మనము కుచ్చులు ఎలా రెడీ చేసుకోవాలనేది, దాని గురించి అండి ఈ వీడియో. ఇలాంటిది పొడవైనది ఏదైనా సరే మనకు అట్టు ఉంటుంది కదండి ప్యాడ్, ఆ ప్యాడ్కైనా సరే ఇట్లా ఒక 100 పోగులు కానీ 180 కానీ 200 అయినా చుట్టుకోవచ్చు మనము. అంటే కుచ్చు సైజుని బట్టి మనము చుట్టుకోవచ్చు అండి ఇట్లా. ఇంకా మనం మొత్తం అన్నిసార్లు చుట్టుకున్న తర్వాత మనం నీట్గా తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలండి. మధ్యలో కట్ చేసుకున్న తర్వాత మనము దానికి చివరన గమ్ము పెట్టుకోవాలి. చివరన అంటే మనం అక్కడ కట్ చేస్తున్నాం కదండి, అవి పోగులు ఊడిపోకుండా ఉంటాయి. కుచ్చు రెడీ చేసే కూడా అవి పోగులు విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. అందుకని మనము గమ్ పెట్టుకోవాలి దానికి. గమ్ పెట్టుకొని బాగా డ్రై అయిపోయిన తర్వాత మనము కుచ్చులు రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా డ్రై అయిపోయింది. ఇంకా మనం మొత్తం అంత సమానంగా తీసుకున్న తర్వాత మనము అక్కడ ఒక పుల్ల కానీ మధ్యలోకి మనకు ఎంత సైజు కుచ్చు అవసరం అవుతుందో అంతవరకు మనం దాన్ని సమానంగా తీసుకొని ఇంకా మధ్యలో పుల్ల పెట్టుకోవాలండి. పుల్ల లేదా ఏదైనా పెద్ద సూదైనా సరే కొంచెం లావుగా డబ్బా సూది అంటారండి, అది పెట్టుకున్నా సరిపోతుంది. మనం ఆ విధంగా అంతా తీసుకున్నాక గోల్డ్ జరీ థ్రెడ్ కానీ, అంటే మనకు చీరకి ఎలా గోల్డ్ కలర్లో కనిపిస్తుందా సిల్వర్ కలర్లో కనిపిస్తుందా మనం చూసుకొని దాన్ని అవి సెలెక్ట్ చేసుకోవాలండి మనము జరీ థ్రెడ్ అనేది. ఈ విధంగా మనము సెలెక్ట్ చేసుకున్నాక ఏం లేదండి, మనము పూలు కట్టుకుంటాం కదా, ఆ విధంగా పూలు ఒక 8-9 సార్లు అట్లా ముడి వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో చివరిన అట్లా ముడి వేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఏమన్నా మనకు కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నాయా అని చూసుకొని కట్ చేసుకుంటే సమానంగా వస్తుంది కుచ్చు. ఇంకోటి మీకోసం చూపిస్తాను చూడండి. పుల్ల తీసుకొని మనము మధ్యలో పెట్టుకొని జరీ థ్రెడ్తో కొంచెం టైట్గా చుట్టుకొని ఆ తర్వాత మనము పూలు కడతానట్లు ముడి వేసుకున్నామంటే ఒక 8-9 సార్లు సరిపోతుంది. అంతేనండి, పెద్ద కష్టమేం కాదు. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అండి ఈ వీడియో. అంతే. ఇంకా చివరన మనము గమ్ పెట్టుకొని ఆరబెట్టుకున్నామంటే ముడి వేసుకున్నాం కదా, అక్కడ ముడి ఊడిపోకుండా కుచ్చు విడిపోకుండా ఉండడానికండి మనము గమ్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా గమ్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఎట్లా రెడీ అయినాయో. ఇంకా నా దగ్గర ముందు ఉన్నవి కూడా, ముందు చీరలకు రెడీ చేసినవి కూడా ఉన్నాయండి. ఓకే అండి, బాయ్.